సముద్ర అడుగు భాగానికి 10 కిలోమీటర్ల లోతులో కూడా జీవం ఉనికిలో ఉండడానికి అవకాశాలు ఉన్నాయని తాజాగా జరిగిన ఒక పరిశోధనలో వెల్లడైంది అని సమాచారం. ఇంత లోతులో జీవం గురించి కనుక్కోవడం ఇదే తొలిసారి అని కూడా చెప్పచ్చు. నెదర్లాండ్స్లోని ఉట్రెచ్ విశ్వవిద్యాలయానికి చెందిన శాస్త్రవేత్తలు పసిఫిక్ మహాసముద్రంలోని మేరియానా ట్రెంచ్ అనే ప్రాంతంలో ఈ పరిశోధన జరిపారు. ప్రపంచంలోనే అత్యంత లోతైన సముద్ర ప్రాంతం మేరియానా ట్రెంచ్. శాస్త్రవేత్తలు రిమోట్తో నడిచే వాహనాలను ఉపయోగించి సముద్ర అడుగు భాగం నుంచి 10 కిలోమీటర్ల లోతులో ఉన్న సర్పెంటైన్ అనే ఖనిజం తాలూకు 46 నమూనాలను సేకరించారట. భూమి అడుగు పొరల్లో ఒలివియన్ అనే పదార్థం నీరు కలిసినప్పుడు సర్పెంటైన్ రూపొందుతుందట. ఇది తయారయ్యే క్రమంలో మీథేన్, హైడ్రోజన్ కూడా ఉత్పత్తి అవుతాయి. సముద్రం లోతుల్లో ఉండే సూక్ష్మజీవులకు మీథేన్, హైడ్రోజన్ ఆహారంగా ఉపయోగపడుతుంటాయని, అంటే సర్పెంటైన్ ఖనిజం ఆనవాళ్ల ద్వారా ఈ ప్రాంతంలో సూక్ష్మజీవులు ఉన్నాయని భావించవచ్చు అని చెప్పచ్చు. ప్రస్తుతం ప్రయోగశాలలో సర్పెంటైన్ నమూనాలను వీరు పరీక్షిస్తున్నారు అని సమాచారం. ఈ సమాచారం మీకు నచ్చినట్లయితే లైక్ కొట్టండి, మీ ఫ్రెండ్స్కి ఫేస్బుక్ ద్వారా షేర్ చేయండి. మరి మరింత ఇలాంటి సమాచారం తెలుసుకోవాలని మీకుంటే సబ్స్క్రైబ్ చేయండి Telugu Mojo Kathalu ఛానల్.